హలో అండి వెల్కమ్ టు ఆశీస్ ఉదా అలీన మీరు అందరి కోసం నేను మంచి మంచి కిచెన్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి ఇవన్నీ హాస్యస్కి అందరికీ చాలా యూజ్ఫుల్ అవుతాయి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ టిప్స్ అనేది మీకు డీటెయిల్గా అనేది అర్థమవుతుంది మొదటి టిప్ అంటే చూద్దాము మన ఎల్లుల్లిపాయలు అనేది వంటల్లోని ఆయుర్వేదంలో కూడా బాగా యూజ్ చేస్తుంటారు కదా ఈ ఎల్లుల్లిపాయ చేసి మేలు అమ్మాయినా చేయదు అన్నట్టు కదండి అలాంటిదే మీకు రెండు చిట్కాలతోటి ఎల్లుల్లిపాయ తోటి తీసుకొచ్చానండి మొదట ఏంటో చూద్దాము ఎల్లుల్లిపాయలు అనేది ఇలాగా మా పైన ఉన్న పొట్టు అనేది ఒలుచుకోవాలి ఒలుచుకుని ఇలా ఇయర్ రింగ్స్ అనేది మనం పెట్టుకుంటూ ఉంటాం కదా ఇలాంటి సీల్ ఉన్నవి అవి పెట్టుకున్నప్పుడు చాలా ఇచ్చింగ్ అనేది వచ్చేస్తున్న కాకుండా మనకి ఆ సీల్ అనేది తిరిగిపోతూ ఉంటుంది కదండి అలా తిరగకుండా ఇచ్చింగ్ అనేది రాకుండా ఉండాలంటే ఈ విధంగా సార్ ట్రై చేయండి సీల్ అనేది రెండు సీల్ ఉంటాయి కదా ఆ రెండు అట్లనే ఇలాగ పెట్టేసుకోవాలి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి కదండి అవి కూడా అట్లా గుచ్చి ఒక ఫై నుంచి టెన్ మినిట్స్ దాకా అట్లే పెట్టేస్తుంటే మనకి చెవుకున్న ఇచ్చింగ్ అనేది లేకుండా ఉంటుంది సేల్ కూడా తిరగకుండా స్ట్రాంగ్ అనేది ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ అనేది చాలా మట్టికి అందరికి యూస్ఫుల్ అవుతుంది ఎందుకంటే ఇయర్ అనేది మనం రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటాము అలా పెట్టుకున్నప్పుడు చెవు దగ్గర కూడా ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంటాయి కదా అలా రాకుండా ఉండాలంటే విధంగా ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ టిప్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అండి ఇలాగే ఇయర్ రింగ్స్ అనేది పెట్టుకున్నప్పుడు సేల్ పెట్టుకుంటూ ఉంటాం కదా అలా సేల్ పెట్టుకున్నప్పుడు అవి తిరిగిపోతూ ఉంటాయి అలా తిరగకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి దానికి మనం నెయిర్ పాష్ అనేది వేసుకున్న ఏదైనా నెయిర్ పాష్ అనేది తీసుకోవాలని తీసుకుని మనం రింగ్స్ పెట్టుకుంటాం కదా సీల్ అనేది తీసుకుని పైన ఇలా కొంచెం కొంత కోటింగ్ అనేది వేసుకుంటే ఆ సీల్ అనేది తిరిగిపోకుండా జారిపోకుండా ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఇలా వేసుకునే దాన్ని మనకి ఇలాగే రింగ్స్ అన్ని పెట్టేసుకుంటే స్ట్రాంగ్ ఉంటుంది అలాగే మనకి జారిపక్క ఉంటుంది ఇది మనకి రోల్డ్ గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ పెట్టుకుంటాము అవి పర్వాలేదండి గోల్డ్ అవి పెట్టుకున్నప్పుడు అవి జారిపోతే చాలా ప్రాబ్లం కదండి పడిపోతూ ఉంటాయి బంగారం అనేది కొనలేము కదా ఈ విధంగా మీరు గోల్డ్ అనేది పెట్టుకున్నప్పుడు ఈ విధంగా సార్ ట్రై చేయండి అసలు జారిపక్కలు ఉంటాయి ఇవి తోటి మరో టిప్ చూద్దాము ఇలాగే ఎల్లుల్లిపాయలు అనేది తీసుకోవాలండి తీసుకుని దాని మీద పొట్టు కూడా తీసేసుకోవాలి తీసుకున్నాక ఇలాగ ఫోక్ స్పూ ఉంటుంది కదండి నుండి తినే స్పూను అది తీసుకోవాలి తీసుకుని దాన్ని గుచ్చుకుని ఇలా స్టవ్ మీద మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని అది కొంచెం హీట్ చేసుకోవాలండి ఆ కలర్ షేడ్ అయ్యాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి ఇలా హీట్ చేసుకున్నాక వాటిని ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి వీలైతే ఒక లైక్ చేయండి మీ లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది గ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ విధంగా కాల్చుకున్నాం కదా ఇలా మంట అనేది లో మీద పెట్టుకుని అవి రెండు బాగా కాల్చుకున్నాం కదండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం హీట్ అనేది తగ్గాలి ఇలాగా హీట్ తగ్గాక తీసుకుని వాటిని రెండే పీసెస్ కింద అలాంటిది ఫోర్ పీసెస్ చేసుకోవాలండి ఇలా చేసుకున్నాం కదా చేసుకున్నట్లనే ఒక అనేది తీసుకోవాలి తీసుకుని ఆ దూధలోకి రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకున్నాము రెండు ఆటలను ఒక దాంట్లోని రెండు ఆటలను ఒక దాంట్లో పెట్టుకుని రెండు విధాలుగా మనకి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి ఆ దూధలో పెట్టుకుని చూస్తున్నారు కదా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను కదండి ఇలా దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను పిల్లలకి శీతాకాలం అనేది చోవు నొప్పి వెనక అలా వస్తూ ఉంటుంది కదండి వాటి వల్ల పిల్లలు అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి మనకి ఎల్లుపు అనేది మనకి అలా చాలా మంచిది కదా అనేది ట్రై చేస్తే పిల్లలకి వెనకాల ఉన్న వాపు కానీ చెవు నొప్పి కానీ అలాంటిది లేకుండా ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్ స్టేషన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము సాక్పీస్లోని కొంచంటే కొంచెం అంటే కొంచెం డటాల్ వేసి చూడండి నిజంగా అంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు అది ఏటో చూద్దరిగాను రండి ఇలాగా చాక్పీస్లోని కొంచెం డటాల్ అనేది వేసుకున్నానండి వేసుకుని ఇలాగ రోల్ చేసుకోవాలి చూడండి మనం ఎంత డటాల్ వేసినా కూడా చాక్ చాక్పీస్లు అనేది పీల్చేసుకుంటావి చూస్తున్నాం కదా వేసుకున్న డెటాల్ అంతా మొత్తం సాగుపీసులు అనేది పీల్చేసుకున్నవి ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది అదేటో అది ఏటో రండి బీర్వాలో బట్టలని పెడుతుంటాం మీ శీతాకాలం వచ్చేసి అవి కొంచెం బ్యాడ్ స్మెల్ కింద వచ్చేస్తాం అంతేకాకుండా ఆ బ్యాడ్ స్మెల్ వచ్చేయడం వల్ల చిన్న చిన్న పురుగులు లాంటి బొద్దింగులు లాంటి లాంటి అనేది వెళ్ళిపోతుంటాయి కదండి అట్లా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ బట్టలలోని సాక్ పీసులు వేసి పెట్టుకుంటే ఆ డెటాల్ స్మెల్ కనేది కానీ ఏది రాదండి అంతేకాకుండా ఇలాగా కిజెన్లోని ఇలా స్టవ్ దగ్గర కూడా పెట్టుకోవచ్చండి అంతేకాకుండా డబ్బాల దగ్గర కూడా పెట్టుకుంటే చెక్కలు పురుగు లేకుండా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది ఆ ఘాట్ స్మెల్కి ఏది రావండి నెక్స్ట్ పెట్టి చూద్దాము ఇలాగ జీన్స్ ప్యాంట్లు కూడా మడతట్టడానికి చాలా ఇబ్బంది పెడతాం కదండి ట్రావెల్ చేయడానికి కూడా పే ఫేస్ అనేది ఎక్కువ పెట్టేస్తుంటుంది అలా ఫేస్ అనేది ఎక్కువ పెట్టకుండా చిన్న చిన్నగా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి చూపించిన విధంగా విధంగా ఫోల్డ్ చేసుకునేలాగా లాన్ కనేది తిరిగేసి మనకి ఆ దాంట్లోకి అంతా ఈ ఫ్యాంట్ అనేది పెట్టేసుకుంటే మనకి ఫేస్ అనేది ఎక్కువ పెట్టుకుని ఉంటుందండి మనకి ఎక్కువ బట్టలు అనేది పెట్టుకెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి అన్నీ వస్తున్నాయి కదండీ మనకి ఊర్లు వెళ్తుంటాము జర్నీ చేస్తుంటాం కదా అలా జర్నీలు చేసినప్పుడు మనకి బట్టలు అనేది ఎక్కువ పడుతుంటాయి అలా బట్టలు అనేది ఎక్కువ మనకి బ్యాగులు బ్యాగులు పెట్టకుండా ఈజీగా ఇలాగ ట్రావెల్ చేసుకోవచ్చండి ఈ విధంగా చూస్తున్నారు కదా ఫ్యాంట్ అనేది ఇలాగ ఈజీగా నేను ఫోల్డ్ చేసి పెట్టేశాను ఇలాగ మీరు ఎన్ని అన్ని ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి టిప్ కనేస్తే లైక్ చేసి షేర్ చేయండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక కవర్ తీసి దానికి ఇలాగా ఒక ఫోక్ సాయం తోటి ఇలాగా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను మొత్తం ఆ కవర్ అంతా హోల్స్ అనేవి పెట్టుకుంటున్నాను పై భాగంలో ఏది పెట్టుకుంటలేదు కింద భాగంలోనే పెట్టుకుంటున్నాను ఇలాగ చివరిని అంతా మొత్తం కవర్ నిండా హోల్స్ అనేవి పెట్టేసుకోవాలండి ఇలా పెట్టుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను మీకు ఒక స్పటికనేది తీసుకున్నానండి మన ఇంటి ముందు కూడా పెట్టుకుంటారు కదా దిష్టికి అలాంటి స్పటిక అనేది తీసుకున్నాను పెట్టుకుని ఇలాగా దానికి కవర్లో పెట్టేసుకుని ముడివేసుకున్నానండి ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఇలా పెట్టుకున్నాం కదండి ఇలా పెట్టుకున్న దాన్ని ఇప్పుడు బియ్యం మూట మనం బియ్యం అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటాము ఇలా స్టోర్ చేసుకున్న దానిలో చిన్న చిన్న పురుగులు లాంటి కూడా పెట్టేస్తుంటాయి కదా మనకి ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా పురుగులు అన్ని పోకుండా ఉంటాయి ఈ విధంగా స్పెట్క అనేది అందులో పెట్టుకుని ఉంటే పురుగులు లాంటి కదా ఏది రాకుండా ఉంటాయి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ అనేది టిప్ అనేది యూజ్ అవుతుంది ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కంపస్ అనేది టిప్ అనేది యూజ్ అవుతుంది నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము ఏదైనా ఒక బౌల్ అనేది తీసుకోవాలని యూజ్ అవ్వలేండి తీసుకుని అందులోకి రాంగ్ సాల్ట్ అనేది వేసుకున్నాను అదండి ఉప్పు వేసుకున్నాను వేసుకుని అందులోకి నేను కొంచెం అంతా నేను నైజాల్ అనేది వేసుకున్నాను దాని బదులుగా మీరు కంఫర్ట్ అయినా యూజ్ చేయండి నేను కంఫర్ట్ బదులుగా అనేది యూజ్ చేస్తున్నాను కర్మూత అనేది నైజాలు తీసుకుని ఆ కల్లుప్పులో వేసుకుంటున్నానండి వేసుకుని ఒకసారి కదుపుకోవాలి అందులో వేసుకున్న నైజాలంతా ఉప్పు అంతా మొత్తం మిక్స్ అయిపోవాలండి అప్పుడు దాకా కలుపుకోవాలి ఇలా దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి చూస్తున్నారు కదా ఇలా ఇప్పుడు మనం అందరింటిలో ఇప్పుడు వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేస్తుంటున్నాం ఫ్రంట్ డోర్ అయినా టాప్ లోడ్ అయినా మనం యూజ్ చేస్తుంటున్నాం కదా అలా యూజ్ చేసినప్పుడు మనకి బట్టలు వేసినాక క్లోజ్ చేసేస్తే పెట్టేస్తాము అలా పెట్టడం వల్ల టబ్ అంతా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది కదండి ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయడం అందులో పెట్టేసుకుని మూత క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ మన బట్టలు అనేది వాషింగ్ మిషన్ వేసాక మళ్ళీ అది తీసేసుకుని మళ్ళీ ఇది పెట్టేసుకుని మూత అనేది డోర్ అనేది క్లోజ్ క్లోజ్ చేసేసుకుంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫర్